ఏకల అభియానం ద్వారా మరియు సనాతన వాహిని సంఘం ద్వారా హరినామ సంకీర్తన మరియు సత్సంగం కోసం వచ్చారు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ హరినామ సంకీర్తనలో పాల్గొని మన జన్మ ధన్యం చేసుకుందాం. ఎందుకంటే మనం అందరం కూడా హిందువులము. వీటిల్లో వృత్తులు అనేటి కులాలుగా వచ్చినవి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. భగవంతుడు చెప్పింది ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఆత్మ ఉంటుంది, మనం అందరం కూడా సమానమని చెప్పారు. కానీ మనం ఎవరు కూడా శాస్త్రాలు చదవడం లేదు, వాటిని ఆచరించడం లేదు. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రికి స్కూల్కి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రికి పాదాలకి నమస్కారం చేయమని చెప్పడం కానీ, మన దేశ దేశం గురించి దేశభక్తి గురించి చెప్పడం కానీ, తర్వాత ప్రతి ఇంట్లో భగవద్గీత, భాగవతము, దేవి భాగవతము ఇవి పెడుతూ మనం చదువుతూ పిల్లలకి కూడా చదివిస్తే భగవంతుడు ఎవరు, ఆత్మ అంటే ఏంది, ఒకే దేవత ఎలా మనందరినీ సృష్టించింది, మనందరిలో కూడా ఉండేది కూడా ఒకే ఆత్మ అనేది మనందరికీ తెలుస్తుంది. అప్పుడు ఎవరైనా మత మార్పిడి చేయాలని అనుకుంటే మన పిల్లల వారికి సరైన సమాధానం చెప్తారు, అబద్ధాలు చెప్పడం దేనికి. ఎవరైతే మనమందరం కూడా వీళ్ళు చెప్పే యేసు దేవుడైతే మరి ఎందుకు క్రైస్తవులను పుట్టించాలా, మన హిందువులను పుట్టించడానికి ఎందుకు మతం మార్చడం? అల్లానే దేవుడైతే ముందు ముస్లిమ్స్ పుట్టాలి, మనం ఎందుకు హిందువులు పుట్టాము? ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే ఎవరు మతం మారరు. బయట దేశాల్లో కూడా ఈరోజు హరే రామ హరే కృష్ణ అని ఒరిజినల్ క్రైస్తవులే హిందువులుగా మారి మాంసము భగ తెల్లగడ్డ ఎర్రగడ్డ తినకుండా భగవద్గీత అహర్నిశలు చదువుతూ ఎంతో భక్తిగా ఆ శ్రీకృష్ణ పరమాత్మని కూడా కొలుస్తున్నారు. అందువల్ల మనం అందరం కూడా ఇలాంటి మంచి విషయాలు మన పిల్లలకి చెప్తే వాళ్ళందరూ తెలుసుకుంటారు. ఎందుకంటే మనల్ని రెండు వందల సంవత్సరాలు వాళ్ళు పాలించి బానిసలుగా చేసి మన స్త్రీలను బలాత్కారం చేసి మన దేశ సంపదను అందరినీ దోచుకెళ్ళి అప్పుడు లేని ప్రేమ ఈ రోజు ప్రేమ ఎలా వచ్చిందని మనకు అబద్ధాలు చెప్తే మనం అవి నిజమని చెప్పి ఆ పనిలోకి వెళ్ళి మోసం. కాబట్టి అలాంటి మోసం జరగకూడదని మనం పల్లె పల్లెలకు కూడా ఈ మాతాజీ లాంటి వాళ్ళు ఏకల అభియాన్ మన దేశభక్తి గురించి చెప్పడం కానీ, మన ధర్మం గురించి కానీ చెప్పడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా దయచేసి ఇలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ముందు మనల గురించి మనం తెలుసుకుంటే, మీకు అందరికీ తెలుసు, పోయినసారి సునీత విలియం అని అమెరికా శాస్త్రవేత్త నాసాకి వెళ్ళింది. తొమ్మిది రోజుల కోసం వెళ్తే ఆ రాకెట్ చెడిపోయిన తర్వాత తొమ్మిది నెలలు ఉండింది. ఇక్కడ మనం ఎలా అయితే కూర్చున్నామో సౌలభ్యంగా అక్కడ బయట మనం కూర్చోలేము, అంతరిక్షంలో మనం కూర్చోలేము. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి అనేది పైన ఉండదు, ఇక్కడ ఉంటుంది, అక్కడ గాల్లో తేలుతా ఉంటాం. అలాంటిది ఆమె తొమ్మిది నెలలు ఎలా ఉండగలిగినామంటే వాళ్ళ నాయన మాకు మా నాయన ఒక ఆస్తి ఇచ్చిండు, ఆ ఆస్తి వల్ల నేను ఇన్ని తొమ్మిది నెలలు భయం లేకుండా కాళ్ళు నేలకపోయినా కూడా నేను భయం లేకుండా ఉండగలిగినానని అమెరికా విలేకరులు అడిగితే ఆమె చెప్తుంది. అప్పుడు ఆ విలేకరులు అడుగుతారు, ఏమిటి ఆ ఆస్తి అంటే భగవద్గీత అని చెప్తుంది ఆమె, అమెరికా శాస్త్రవేత్త సునీత విలియమ్స్. అలాంటి మన భగవద్గీత మనం చదవక పిల్లలకి చెప్పకపోతే లాస్ట్కి ఆమె చెప్తుంది, వేదాలు, భాగవతం, భగవద్గీత నాసాలో అంటే సైంటిస్టుల దగ్గర రీసెర్చ్ చేద్దామని చెప్పి వాళ్ళు చెప్తారు. అలాంటి విలువైన ఈ భగవద్గీతను కావచ్చు, మన సనాతన సాంప్రదాయాలను మన పిల్లలకి అందరికీ చెప్దాం. ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర భజన చేద్దాం, ఏకాదశికి నగర సంకీర్తన చేద్దాం. తర్వాత మన దేశానికి నిజంగానే ఏది మంచి ఏది చెడు, ఎలా ఉండాలి మనం సమాజం పట్లని మన పిల్లలతో కూడా ఇక్కడ సత్సంగం మాదిరి చర్చించుకుందాం. ఏదైనా ఒక వీరుడి గురించి, ఛత్రపతి శివాజీ గురించి కావచ్చు, సంభాజీ గురించి కావచ్చు, మనం ఎందుకుగా హిందువులు కావడం అంటే ఎవరి పుణ్యం అని చెప్పి అవన్నీ తెలుసుకో తెలుసుకోవాలి. ఛత్రపతి శివాజీ నేను యుద్ధం చేయను అంటే అమ్మవారు సాక్షాత్ భ్రమరాంబ అనే కత్తిచ్చి వాళ్ళు రాక్షసులు, వాళ్ళు నరకాల్సిందే, తెగ నరకాల్సిందే అని ఛత్రపతి శివాజీకి చెప్తుంది భ్రమరాంబ. అలాంటి మంచి మంచి విషయాలు మన పిల్లలకి చెప్తూ మన దేశాన్ని మన హిందూ రాష్ట్రంగా చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. జై శ్రీరామ్, జై సీతారాం.